నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు మీకు ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ చేసి చూపిస్తాను. ఇది పండ్ల మొక్కలకి, పూల మొక్కలకి బాగా ఉపయోగపడుతుంది. ఈ సమ్మర్లో వచ్చే పండ్లు వీటికి మనం మంచిగా కాయ సైజు పెరగడానికి, కొత్తగా పళ్ళు రావడానికి, పువ్వు పుందిగా మారడానికి ఈ ఫెర్టిలైజర్ బాగా ఉపయోగపడుతుంది. అందువల్ల మీకు ఈ ఫెర్టిలైజర్ చేసి చూపిస్తాను మీకు. మా ఇంట్లో ఉన్న అలోవెరా మొక్క అండి ఇది. ఈ అలోవెరా మొక్క నుంచి నేను ఒక స్టెమ్ని కట్ చేసుకుని నేను ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ తయారు చేయడానికి నేను ఈ కొ ఈ కొమ్మను ఉపయోగిస్తాను. చూడండి, ఇది చాలా ఫ్రెష్గా ఉంది, చక్కగా బ బలంగా పెరిగింది ఇది మొక్క. దీని నుంచి ఒక స్టెమ్ తీసుకున్నా. ఈ ఈ స్టెమ్ తీసుకుని నేను ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్కు నేను ఉపయోగిస్తాను. ఈ అలోవెరా మొక్క నుండి తీసుకున్న ఈ కొమ్మని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ఇది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నేను మెత్తగా మిక్సీ పడతాను, జార్లో వేసి మిక్సీ పడతాను. మిక్సీ పెట్టి అప్పుడు నేను ఈ లిక్విడ్లు తయారు చేయడానికి ఉపయోగిస్తా. ఇదిగోండి, జార్లో ఇలా ముక్కల్లా కట్ చేసి వేసుకున్నాను. మిగిలిన ముక్కను కూడా నేను కట్ చేసుకుని మొత్తం పేస్ట్లా పట్టేసుకుంటాను. మెత్తగా పేస్ట్లా పట్టేసుకుంటే మొత్తం మనకి ఆ వాటర్లో మొత్తంగా కలిసిపోతుంది. ఆ విధంగా పేస్ట్లా పట్టుకోవాలి. అందుకని ఈ కొమ్మ మొత్తం వేసేస్తున్నాను. ఆ రెండు లీటర్ల వాటర్ కదా, ఆ వాటర్కి ఈ ఒక్క కొమ్మ పడుతుంది. ఇది కాస్త ఎక్కువ పేస్ట్ అయినాక ఎక్కువ ముక్కలకు ఉపయోగిస్తాను. ఈ కట్ చేసిన ముక్కల్ని నేను మిక్సీ జార్లో వేసుకొని నేను మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ మిక్సీ పట్టుకొని నేను ఈ రెండు లీటర్ల బియ్యం కడిగిన వాటర్ అండి, ఈ వాటర్లో ఈ అలోవెరా జ్యూస్ని దాంట్లో వేసి బాగా కలయబెట్టాను. తర్వాత దీంట్లో మస్టర్డ్ పౌడర్ అండి. మస్టర్డ్ పౌడర్ పూలు రావడానికి బాగా ఉంటుంది, కాయలు బాగా పెరగడానికి ఉపయోగపడుతుంది. ఈ మస్టర్డ్ పౌడర్ని నేను ఒక రెండు స్పూన్లు రెండు స్పూన్లు వేసాను. ఈ బియ్యం కడిగిన water plus aloe vera juice plus mustard powder, ఈ మూడు కలిపి నేను నాలుగు రోజులు పర్మిటేషన్ చేస్తానండి. పర్మిటేషన్ చేసి అప్పుడు మొక్కలకి ఇస్తాను. ఈ ఈ నాలుగు కలిపి ఈ మూడు కలిపి చక్కగా మంచిగా తయారైన తర్వాత నేను మొక్కలకి ఇవ్వదలుచుకున్నాను. చూసారు కదా, ఇది రెండు లీటర్ల బియ్యం కడిగిన వాటర్ అండి. ఈ వాటర్లో నేను అలోవెరా మిక్సీ పెట్టి వేసాను కదా, తర్వాత మస్టర్డ్ పౌడర్ వేసాను, ఒక రెండు స్పూన్లు వేసాను. ఈ రెండు లీటర్ల వాటర్లో నాలుగు రోజులు ఉంచానమాట. నాలుగు రోజులు ఇలా ఉంటే మంచిగా పర్మెంటేషన్ జరిగింది. చూసారా, తెట్లా కట్టింది. ఇది మంచిగా జరిగినట్టు, మంచి బ్యాక్టీరియా వచ్చినట్టు. ఇవి మొక్కలకి మనం ఇచ్చుకుంటే చాలా బలం ఉంటుందండి. చూడండి, కలుపుతూ ఉంటాను, చాలా బాగా ఇదైంది. అది వాసన కూడా మస్టర్డ్ పౌడర్ వేస్తే కొద్దిగా వాసన వస్తుంది. ఆ వాసన కొద్దిగా మనం భరించలేము, కొద్దిగా ఎక్కువ రోజులు ఉంటే భరించలేము. ఇప్పుడు ఫోర్ డేసే కాబట్టి పర్వాలేదు. ఇలా చక్కగా రెడీ అయింది.
అలోవెరా ఇవన్నీ కలిసినాయి కాబట్టి మనం పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి ఇచ్చుకోవాలండి. ఈ సమ్మర్లో మనకి ప్రతి చెట్టు కూడా మనకి పూలు, పండ్లు పండ్లు దిగుతాయి. మనకి ఏదన్నా చిగురు వస్తుంది, చిగురుతో పాటు మనకి పండ్లు వస్తాయి. ఆ టైంలో మనం ఈ లిక్విడ్ ఇచ్చుకుంటే చాలా మంచిగా అంటే కాయలు ఎదగడానికి ఉంటుంది, చక్కగా కొత్త పూత రావడానికి కూడా బాగుంటుంది. ఈ చిగురు వచ్చే టైంలో కొత్త పూత వస్తుంది. ఈ లిక్విడ్ ఎప్పుడైతే ఇవ్వడం వల్ల మనకి విత్ ఇన్ వన్ వన్ వీక్లోనే మనకి రిజల్ట్స్ కనిపిస్తాయి. నేను చేశాను, చాలాసార్లు చేశాను, మళ్ళీ ఇప్పుడు మీకోసం చేసి చూపిస్తున్నాను. ఇది టూ టూ లీటర్స్ కదండి, ఇది టూ లీటర్స్. నేను ఈ టెన్ లీటర్స్కి ఒక లీటర్ చొప్పున ఇస్తున్నాను. టెన్ లీటర్స్ బకెట్లో ఒక లీటర్ చొప్పున ఇచ్చి అన్ని మొక్కలకి, పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, మెయిన్ పండ్ల మొక్కలకి ఇవ్వాలండి. ఇది ఇట్లాగా పండ్ల మొక్కలకి ఇవ్వాలని నేను ఇది రెడీ చేశాను. ఈ పండ్ల మొక్కలు చాలా వస్తాయి, అంజూరా, లెమన్, స్వీట్ లెమన్, ఇట్లా రకరకాల మొక్కలు ఉంటాయి మన దగ్గర. నిమ్మ నిమ్మ ఈ టైంలో బాగా నిమ్మ వస్తుంది. నిమ్మ, వాటర్ వాటర్ యాపిల్, ఇట్లా వీటికి నేను ఇవి ఇస్తూ ఉంటాను, చూపిస్తాను ఎట్లా ఇవ్వాలో. ఇట్లాగా ప పది లీటర్లకి ఒక లీటర్ నీళ్ళు కలుపుకొని మనం ఇచ్చుకుంటే మంచిగా ఉంటుందండి. ఈ అంజూర మొక్క అండి, ఇదిగోండి చూడండి, కొత్తగా చిగురు వచ్చి చక్కగా కాత మొదలు మొదలవుతుంది. ఇలాంటి టైంలో ఇచ్చుకోవాలండి. ఉన్న పళ్ళు కూడా కాస్త పెద్దగా రెడీ అవుతాయి. ఇట్లాగా ఒక మొగ్గుడు ఇస్తున్నాను. పెద్ద చెట్టు కదా ఇది, కొత్త చిగుర్లు ఇవన్నీ వస్తున్నాయి. వీటితో పాటు మనకి పూత వస్తుంది. ఇదిగోండి ఈ చె ఈ చెట్టు కూడా చక్కగా కాత వస్తుంది, బాగానే వస్తుంది కాయలు. మేము చాలా కాయల కోసం ఇంకా ఇప్పుడు మళ్ళీ కొత్తగా చిగురు వస్తుంది. చిగురుతో పాటు మనకి కాయలు వస్తాయండి. ఆ టైంలో మనం ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ మనం ఇచ్చుకోవాలి. ఇది స్వీట్ లెమన్ అండి. అంతకుముందు నేను దాదాపు నూట యాభై కాయల దాకా వచ్చినాయండి. మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ పిందె బాగా దిగింది. చూసారా ఎన్ని కాయలు వచ్చినాయో, ప్రతి కొమ్మకి చాలా కాయలు ఉన్నాయి. వీటికి కూడా నేను ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వాలనుకుంటున్నా. దీనికి ఒక మొగ్గు ఇస్తున్నాను. ఈ చెట్టు చూసారా, ఇది టూ టూ ఇయర్స్ అయిందండి ఏసీ ప్లాంట్. ఇది ఆన్లైన్లో తెప్పించిన మొక్క. ఇది ఇది గజనిమ్మ అండి. చూడండి కాయలు వచ్చినాయి, చక్కగా పెద్ద సైజు అవుతున్నాయి. ప్రతి కొమ్మకి ఇలా కాయలు వస్తున్నాయి. ఇట్లా కాయలు ఉన్న టైంలో ఈ ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ వేస్తే చాలా మంచిగా కాయలు కూడా పెద్ద సైజు వస్తాయి. దీనికి ఒక మొగ్గు ఇస్తున్నానండి ఇట్లాగా. ఈ యాపిల్ బేర్ అండి, ఇది కూడా పూత ఇది వచ్చింది, మంచిగా వచ్చింది. ఇప్పుడు కాయలు వచ్చే టైం అన్నమాట. ఈ పూత అంతా నిలబడాలంటే మనకి కాయ కాయ రా కాయగా మారాలంటే ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వాలి. అందుకే దీనికి ఒక మొగ్గు ఇస్తున్నాను. తర్వాత ఇది ఒక నిమ్మ.
ఇది బాలాజీ నిమ్మండి. దీనికి కూడా ఇదిగోండి కాయలు రెడీ అవుతున్నాయి. ఇట్లాగా ఈ కాయలు, ఇదిగోండి కాయలు చూసారా, ఈ దీనికి కూడా కాపు దిగింది. ఈ సంవత్సరమే ఈ చెట్లకి నిమ్మ చెట్లు కాపు వచ్చింది. అందుకే వీటికి ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వాలనుకుంటున్నాను. ఈ సపోటా చూసారా, నాకు ఈ సంవత్సరం నాకు పిండి పడిందండి. ఇలాగా కాయలు బాగా పడ్డాయి. ప్రతి కొమ్మకి ఒక్కొక్క కాయ ఇలా పడింది. ఇట్లాగా ఇట్లా కాయలు పడ్డాయి కాబట్టి నేను ఈ టైంలో నేను లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తే కాస్త కాయ సైజు పెరుగుతుంది. ఇది చనిపోతున్న మొక్కని నేను బతికించుకున్నాను. ఇదిగోండి చూడండి, ప్రతి కొమ్మకి ఒక్కొక్క కాయ ఇలా వస్తుంది. ఇప్పుడే పిందె ఇలా రెడీ అవుతుందన్నమాట. ఈ టైంలో మనం ఈ ఫెర్టిలైజర్ మనం ఇచ్చుకోవాలి. మల్చింగ్ వేసుకున్నాను, అందువలన నేను ఇక్కడ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తాను. చాలా వరకు వస్తున్నాయి. ఈ కొత్త పూత వస్తుంది. ఈ పూత అంతా చక్కగా వస్తుంది కాబట్టి ఈ టైంలో మనం ఇది చూడండి ఎంత కొత్త పూత వస్తుందో. నేను వేసిది మొన్నే ట్రాన్స్ప్లాంట్ చేశాను ఒక వన్ మంత్ బ్యాక్. ఇప్పుడు మొత్తం పూత వస్తుంది. ఈ పూత వచ్చినప్పుడు మనం ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వాలి. చూడండి ఈ ఈ పూత వస్తుంది కదా, ఈ టైంలో మనం ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తే బాగుంటుంది. మల్బరీ కాయలు ఇది ఇది ప్రతి కొమ్మకి ఇలాగ చి కొత్త చిగురు వస్తుంది. ఇలాగా ఇలాగ అంతా చిగురు మీద పూత బాగుందండి. చిగురు వస్తుంది, దాంతోపాటు ఈ కాయ కూడా బాగా వస్తుంది. చూడండి ఇది కింద నుంచి ఇలాగ మంచిగా వస్తున్నాయి కాయలు. ఇది కొమ్మ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. నేను దీనికి కూడా ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వాలనుకుంటున్నా. ఇది చూసారు కదా సీతాఫలం, నేను రెండు సంవత్సరాలు అయిందండి మొక్క వేసి. ఈ మొక్క వేసి నేను ప్రూనింగ్ చేసుకుంటూ చేస్తే ఇంత పెద్దగా అయింది. ఇప్పుడు దీనికి పిందులు పడ్డాయండి. ఇది ఇదో ఇదొక పిందె, ఇటు పక్క ఒక పిందె, పైన రెండు పిందులు పడ్డాయి. ఇదొకటిని ఇది ఒకటి, రెండు పిందులే పడ్డాయి. వీటికి నేను ఇంకా పూత వస్తుంది. ఇదిగోండి పూత, ఇదంతా పూత బాగుంది. దీనికి మళ్ళీ నేను ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తున్నాను సీతాఫలానికి. ఈ జామ చెట్టుకండి కొత్తగా చిగురు వస్తుంది. ఈ చిగురుతో పాటు మనకి పూత చూడండి ఇలాగ మొగ్గ వస్తుంది. ప్రతి కొమ్మకి, ఈ కొమ్మ ఉంది పక్క కొమ్మ కూడా మళ్ళీ ఇలా మొగ్గ వస్తుంది అన్నమాట. ఇట్లా మొగ్గలు మంచిగా తయారై ఇప్పుడు పిండి పిందులు అనమాట, పిందులు పడుతున్నాయి ఈ విధంగా. రెండు పిందులు ప్రతి చెట్టు నిండా లాగా పిందులు ఉన్నాయండి. ఇలాంటి టైంలో మనం ఈ లిక్విడ్స్ ఇస్తే మంచిగా మంచి గ్రోత్ ఉంటుందండి. మంచి కాయలు తొందరగా ఎదుగుతాయి, సైజు కూడా కాయ సైజు కూడా మంచిగా పెరుగుతుంది. ఇట్లాగా మొత్తం చెట్టు నిండా పోతుంది. ఈ విధమైన పూత నిలుపుకోవాలి, కాయలు మంచిగా రెడీ అవ్వాలంటే మనం ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తే చాలా మంచి ఫలితాన్ని ఉంటాయి పొందుతాం మనం.
ఇలా చెట్టు మొదట్లో మనం ఒక రెండు లీటర్లన్నా ఇచ్చుకోవాలి. పెద్ద చెట్టు కదండి, ఒక టూ లీటర్స్ దాకా మనం ఇచ్చుకుంటే మంచిగా ఇది ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది. అలా రెండు లీటర్లు ఇచ్చాను. అప్పుడప్పుడు నేను కిచెన్ వేస్ట్ వాటర్ ఇస్తున్నాను. అందువలన ఈ సంవత్సరం మంచిగా రెడీ అయ్యింది ఇది. చాలా బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయి. చిన్న మొక్క వేసానండి, నాకు పళ్ళేసింది మొక్క. పళ్ళేసిన మొక్క ఎంత బాగా ఎదిగింది. నా గార్డెన్లో పడి పడిలేసిన మొక్క ఎంత బాగా ఎదిగింది, నాకు ఎంత హ్యాపీగా ఉంది. దీనికి కాయలు వస్తున్నాయి. ఇది చూసారా వాటర్ యాపిల్ అండి. ఇది ఇది వేసి టూ ఇయర్స్ అయింది, గ్రాఫ్టెడ్ ప్లాంటే. లాస్ట్ ఇయర్ పెద్ద ఎక్కువ రాలేదు, ఒక పది కాయలు వచ్చినాయి. ఈ సంవత్సరం మాత్రం చెట్టు నిండా ఇలాగా చూసారా, ఇలాగా మొత్తం పిందులే ఉన్నాయి. ఎక్కడ చూసినా ప్రతి బ్రాంచ్కి పిందులు కొత్తవి రెడీ అవుతున్నాయి. ప్లస్ అంతకుముందు పడ్డాయి పిందులు కూడా చాలా ఉన్నాయి. ఈ విధంగా పిందులు బాగా వస్తున్నాయి, ప్రతి బ్రాంచ్కి వస్తున్నాయి. నేను చివర్లో కట్ చేసినప్పుడు ఒక one one and half month back చివర్లో కట్ చేయడం వల్ల ప్రతి చి ప్రతి కనుపు దగ్గర మనకి ఈ పూత అనేది వచ్చింది. ఇలాగా గుత్తులు గుత్తులుగా పిందులు పడుతున్నాయండి మనకి. ఇలా గుత్తులు గుత్తులుగా పడుతున్నాయి కాబట్టి మనం ఈ టైంలో మనం లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తే మనం మంచిగా పూత నిలబడుతుంది. ఇది చూసారా, ఇప్పుడు మళ్ళీ ఇది రెడీ అవుతుంది. ఇది ఇలాగా ఈ టైంలో మొక్క మొదట్లో మనం ఇలాగా ఇది ఒక ఈ పెద్ద మొక్క అయింది కాబట్టి దీన్ని కూడా ఒక టూ లీటర్స్ దాకా ఇచ్చుకోవచ్చండి. మల్చింగ్లా ఉంటుందండి. చెత్త అంతా అలా ఉంచేసాను. ఇది అవకాడో అండి. ఇలా పైన ఈ స్టెమ్ ఇలా కట్ చేసాను. ఈ కట్ చేస్తే అటు ఇటు కూడా మనకు చిగుర్లు వస్తున్నాయి. ఈ సైడ్ నుంచి కూడా చిగుర్లు ఇలాగా అన్ని కొమ్మలకి వస్తున్నాయి. ఆ చిగుర్లు బాగా వస్తున్నాయండి. అందువలన దీనికి కూడా కాస్త ఇస్తే అది పెరుగుతుందని చెప్పి నేను దీనికి ఇస్తున్నాను. ఇలా ఎగ్స్ అని ఇలాగ రకరకాలు ఇస్తూ ఉంటాం కదా మనం. అట్లాగే ఈ ద్రావణం కూడా మనం ఇచ్చుకుంటే, లిక్విడ్ ఇచ్చుకుంటే మనకి బాగుంటుంది. నేను ఈరోజు మీకు లిక్విడ్ ఫెర్టిలైజర్ చేసి చూపించాను కదా. ఇది పండ్ల మొక్కలకి పూల మొక్కలకి బాగా ఉపయోగపడుతుంది. ఈ సమ్మర్లో మనకి చాలా మొక్కలు మనకి కొత్త ఫ్లవరింగ్ వచ్చి మనకి పళ్ళు తయారవుతూ ఉంటాయి. ఆ టైంలో మనం ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తే మంచిగా కాయ సైజు పెరుగుతుంది, మంచిగా కొత్త చిగుర్లు వచ్చి పూత వచ్చేటప్పుడు పూత కూడా నిలబడి మనకి కాయలు ఎక్కువ వస్తాయండి. అందువల్ల నేను సమ్మర్లో ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వదలిచాను. అది మీకు ఈ వీడియో రూపంలో మీకు చేసి చూపించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.